SHOAP-TV ప్రేక్షకులకు నమస్కారం. narendramodi ప్రభుత్వం గత కొన్నేళ్లుగా చెబుతూ వస్తున్న ఒకే దేశం ఒకే ఎన్నిక అనే ప్రతిపాదనపై ఒక అడుగు ముందుకేసింది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలోని కమిటీ ఈ ప్రతిపాదనపై ఇచ్చిన నివేదికను కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదించిన అంశం మనకు తెలిసిందే. సో ఈ అంశం గురించి మనకు వివరించడానికి ఉన్నారు మనతో కె.యస్. లక్ష్మణరావు గారు. నమస్కారం సార్. సార్, ముందుగా మాజీ రాష్ట్రపతి అయిన రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ ఇచ్చిన నివేదిక గురించి మాకు తెలియజేయగలరు సార్?
మొదటి అంశం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, narendramodi ప్రభుత్వం మొదటిసారి 2014లో అధికారంలోకి వచ్చింది, తిరిగి 2019లో గెలిపింది. అప్పటి నుంచి కూడా ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక అంశం, ఒక లక్ష్యం అనుకోండి, జమిలి ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి. అంటే జమిలి ఎన్నికలు అంటే అటు కేంద్రానికి ఇటు అన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీలకి ఒకేసారి ఎన్నికలు నిర్వహించటం. వాస్తవంగా మన దేశంలో 1952 నుంచి 67 దాకా చెప్పకపోయినా ఒక విధంగా జమిలి ఎన్నికలు జరిగింది. కారణం ఏంటంటే అప్పుడున్న పార్టీ వ్యవస్థ, అప్పట్లో congress పార్టీ ఆధిపత్యం ఉంది కాబట్టి కేంద్రంలోనూ అన్ని రాష్ట్రాల్లోనూ congress పార్టీ గెలిపింది, ఎవరు చెప్పాల్సిన అవసరం ఏర్పడలేదు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా మారినటువంటి పరిస్థితుల్లో ఇవాళ మనం చూస్తున్నాం, భారతదేశంలో కేంద్రంలో ఒక పార్టీ అధికారంలో ఉంటే రాష్ట్రాల్లో భిన్నమైన పార్టీల అధికారం. ఇంకా ఆ మాటకు వస్తే కేంద్రంలో కూడా ఇవాళ సంకీర్ణ రాజకీయాలే ఉన్నాయి. ఇప్పుడు narendramodi ప్రభుత్వం 2-3 పార్టీల మద్దతు మీద ఆధారపడి ఉంది, మనందరికీ తెలుసు.
అవును సార్.
కాబట్టి narendramodi ప్రభుత్వం జమిలి ఎన్నికలు కావాలి అని అప్పుడప్పుడు మాట్లాడుతూ వస్తుంది. ఇటీవల దీన్ని కాంక్రీటైజ్ చేయడానికి ప్రయత్నం చేసింది. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో జమిలి ఎన్నికలు 2029 నాటికి ప్రవేశపెట్టాలి అనేటటువంటి ఒక తీర్మానాన్ని ఆమోదించింది. సో ఈ తీర్మానానికి ఉన్న నేపథ్యం ఏంటంటే, గత సంవత్సరం అంటే 2023 రామ్నాథ్ కోవింద్ మనకు తెలుసు, మాజీ రాష్ట్రపతి, ఆయన నాయకత్వంలో ఆయన అధ్యక్షుడిగా ఇంకో 7-8 మంది సభ్యులుగా ఈ జమిలీ ఎన్నికల మీద సిఫార్సులు చేయడానికి ఒక అధికారిక కమిటీని నియమించింది. ఆ కమిటీ అనేక మందిని కలిసింది, పార్టీలతో మాట్లాడింది, చర్చించింది. ఫలితంగా 18,000 పేజీల ఒక నివేదికని రాష్ట్రపతికి సమర్పించింది.
18,000 పేజీలు.
18,000 పేజీలు అంటే బహుశా ఎవరో చదివి ఉండరు. అది ఎవరన్నా చదివినా దాని మీద వచ్చిన సారాంశంలో ఉన్న అంశాలు చదవటం తప్పితే మొత్తం రిపోర్ట్ పెద్దగా ఎవరు చదివి ఉండరు. సో 18,000 పేజీల నివేదికని సమర్పించింది. ఈ నివేదికలో ప్రధానమైన సారాంశం ఏంటంటే, భారతదేశంలో జమిలి ఎన్నికల్ని మేము ప్రతిపాదన చేస్తున్నాం, కమిటీ చెప్పింది. 2029 నాటి జమిలి ఎన్నికలు రావాలి. జమిలి ఎన్నికలు అంటే కేంద్రానికి అన్ని రాష్ట్ర శాసనసభలకి ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలి. అవి అయిపోయిన 100 రోజుల్లోగా స్థానిక సంస్థలు అంటే పంచాయతీరాజ్ సంస్థలు, మున్సిపల్ సంస్థలు, వీటన్నిటికి కూడా ఎన్నికలు నిర్వహించాలి. ఇంకా రాబోయే భవిష్యత్తులో అన్నీ కలిపి ఒకేసారి నిర్వహించాలి అనేటటువంటి విధానాన్ని ఈ రిపోర్ట్లో లేకపోతే ఈ నివేదికలో రామ్నాథ్ కోవింద్ కమిటీ వివరించింది. అంతేకాదు, ఆ నివేదికలో దీనికి ఏమేం చేయాలి, ఉదాహరణకి రాజ్యాంగ సవరణలు, అనేకమైన రాజ్యాంగ సవరణలు చేయాలి, ఏ ఏ రాజ్యాంగ సవరణలు చేయాలి, ఏ ఏ నిబంధనలు సవరించాలి మొదలైన అంశాలన్నీ కూడా ఈ నివేదికలో రామ్నాథ్ కోవింద్ కమిటీ వివరించింది. ఏదేమైనా ఈ కమిటీ సిఫార్సుల్ని ఆమోదించి జమిలి ఎన్నికలకి మేము వెళ్ళబోతున్నాం అనేటటువంటి ఒక విధానాన్ని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. కాబట్టి మళ్ళీ దేశవ్యాప్తంగా మరోసారి ఈ చర్చ జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన ఈ నిర్ణయం పట్ల దేశంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ అంశం పట్ల narendramodi ప్రభుత్వం వినిపిస్తున్న వాదనలు ఏమిటి సార్?
మీరు చెప్పింది వాస్తవం. ప్రపంచంలో ఏ అంశానికైనా ఒకే వాదన ఉండదు. ఇప్పుడు ఈ అంశం కూడా భారతదేశంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. రామ్నాథ్ కోవింద్ కమిటీ ఏం చెప్పిందంటే, మేము 47 పార్టీలను సంప్రదించాం, 32 పార్టీలు జమిలి ఎన్నికలకు అనుకూలంగా స్పందించినాయి, ఓ 15 పార్టీలు వ్యతిరేకించినాయి అని చెప్పారు. ఒక అదే వాస్తవం అనుకున్నప్పటికి కూడా స్పందించిన పార్టీల్లో అంటే 32 పార్టీల్లో జాతీయ పార్టీ bjp ఒక్కటే.
6 జాతీయ పార్టీల్లో
నేను 6 జాతీయ పార్టీల్లో bjp ఒకటే అనుకూలంగా ఉంది. మిగిలిన జాతీయ పార్టీలు congress కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఆప్ పార్టీ కానీ, ఇప్పుడు ఇవన్నీ జాతీయ పార్టీలు, అలాగే తృణమూల్ congress కానీ, ఈ పార్టీలన్నీ కూడా జమిలి ఎన్నికల్ని వ్యతిరేకిస్తుంది. కాదు, ఎక్కువ నెంబర్ ఎందుకు ఉందంటే ప్రాంతీయ పార్టీల్లో బహుశా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉండే పార్టీలన్నీ దానికి అనుకూలంగా చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పినట్టు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నమాట వాస్తవం. ఈ సందర్భంగా మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే, narendramodi ప్రభుత్వం ఎందుకు ఈ వాదనలు చేస్తుంది? ప్రధానంగా 3 అంశాల ప్రభుత్వం ముందుకు తెస్తుంది. మొదటి అంశం ఏంటంటే, మాట మాటకి ఎన్నికలు జరుగుతున్నాయి. వాళ్ళు చెప్తున్న అంశం మీకు చెప్తున్నాను. మాట మాటికి అంటే ఇప్పుడు ఉదాహరణకి 2024లో లోక్సభ ఎన్నికలు జరిగినాయి, 2-3 రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు. మరి 2024 చివరిలో కొన్ని ఎన్నికలు జరుగుతున్నాయి, 2025లో కొన్ని రాష్ట్రాలు జరుగుతాయి, 2026లో కొన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి. అంటే మన శక్తి మొత్తం కూడా మాట మాటికి జరిగే రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ జరిగే ఎన్నికల మీదే పెడుతున్నాం. అలా కాకుండా ఒకసారి ఎన్నికలు జరిగిపోతే ఒక 5 ఏళ్ల పాటు ఇక ఈ రాజకీయ అంశాలు జోలికి వెళ్లకుండా అభివృద్ధి మీదే దృష్టి సారించవచ్చు అనేది వాళ్ళు చెప్తున్న ఒక వాదన. ఎందుకంటే వాదనలు మనం వాదనలుగా చెప్పుకోవాలి కాదు. సో అభివృద్ధి వైపు దృష్టి సారించవచ్చు, ఈ అసమానం ఈ ఎన్నికల గురించి మాట్లాడకుండా అనేది వాళ్ళు చెప్తున్న ఒక ఆర్గ్యుమెంట్. రెండో ఆర్గ్యుమెంట్ ఏంటంటే వాళ్ళు చెప్తున్నటువంటి రెండో ఆర్గ్యుమెంటు మనకి సమయం కలిసి వస్తుంది, శక్తి సామర్థ్యాలను దాని మీద వెచ్చించడానికి ఉంది. దాంతోపాటు రెండో ఆర్గ్యుమెంట్లో మెయిన్గా వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఈ ఈవీఎంలు వీటికి సంబంధించి ఒకసారి ఎక్వైర్ చేసుకుంటే వ్యయం మాటి మాటికి ఎన్నికలు బోల్డ్ ఖర్చు అవుతుంది, ఒకేసారి వ్యయం తగ్గించుకుని ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇక మూడో అంశం వాళ్ళు చెప్తుంది ఏంటంటే శాంతి భద్రతలు వీటికి సంబంధించి కూడా ఎన్నికలు జరిగినప్పుడల్లా మనం బలగాల్ని పోలీసులు సిఆర్పిఎఫ్ వీళ్ళని పంపించడం ఇది లేకుండా ఒకేసారి దేశవ్యాప్తంగా చేస్తే సరిపోద్ది. ఇలాంటి ఆర్గ్యుమెంట్లు ప్రధానంగా వాళ్ళు అభివృద్ధి జరుగుద్ది అనే ఆర్గ్యుమెంట్ని ముందుకి తీసుకొస్తున్నారు. ఇవి narendramodi ప్రభుత్వం చెప్తున్న ప్రధాన ఆర్గ్యుమెంట్స్.
సార్, ఈ వాదనలో నిజాపనిజాలు ఎలా ఉన్నాయి సార్?
అంటే నేను వాస్తవంగా ఒక రాజనీతి శాస్త్ర అధ్యాపకుడిగా, కొద్దిగా రాజ్యాంగాన్ని చదివిన వాడిగా narendramodi ప్రభుత్వం చేస్తున్న వాదనల్లో పెద్ద పసలేదనిపిస్తుంది. ఎందుకంటే అభివృద్ధి అనేది ఒకే పార్టీ అన్ని రాష్ట్రాల్లో అన్ని కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికంటే కూడా సంకీర్ణ రాజకీయాల్లో ఎక్కువ అభివృద్ధి జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మన దేశంలో అలాంటి అనుభవాలు చాలా కనపడుతున్నాయి. కాబట్టి నేనేమంటానంటే ఎన్నికలు జరుగుతూ ఉంటుంది, అభివృద్ధికి దానికి సంబంధం లేదు. అనేక అంశాలు ముందుకు వస్తూ ఉంటాయి. పైగా కాలం వేగంగా పరిగెత్తున్నటువంటి సమయంలో ఎన్నికలు తరచుగా జరిగినప్పుడు కొత్త కొత్త ఇష్యూస్ ముందుకు వస్తూ ఉంటే వాటిని చర్చించడానికి అవకాశం ఉంటుంది. అలా ఖర్చుకు సంబంధించి కూడా ఇవాళ భారతదేశం ప్రపంచంలో అతి పెద్ద మూడో ఆర్థిక వ్యవస్థగా ముందుకెళ్తుందని ఒక ప్రభుత్వం చెప్తుంది. అంటే దాదాపు కొన్ని లక్షల కోట్లు, అంటే ఇవాళ కేంద్ర బడ్జెట్ చూస్తే మనం 50 లక్షల కోట్లకి వెళ్ళి 50 లక్షల కోట్లు, వాటితో పోల్చుకున్నప్పుడు ఎన్నికలకు అయ్యే ఖర్చు ఒక 5,000 కోట్లు 10,000 కోట్లు, అది పెద్ద గణనీయమైనటువంటి ఖర్చు ఏం కాదు.
అవును సార్.
రెండోది, ఒకేసారి ఎన్నికలు నిర్వహించినప్పటికీ పెద్ద ఖర్చు అవుతుంది. ఈవీఎంలు మొత్తం దేశం మొత్తానికి ఒకేసారి ఈవీఎంలు, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి ఈవీఎంలు ఇవన్నీ పంపుతున్నారు. అప్పుడు అలా ఉండదు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు కొన్ని లక్షల ఈవీఎంలు కావాల్సి వస్తుంది, దానికి కూడా పెద్ద ఎత్తున ఖర్చు అవుతుంది. అందుకని narendramodi ప్రభుత్వం చేస్తున్న వాదనల్లో పెద్ద పస లేదనేది నాకున్న అభిప్రాయం.
సార్, రామ్నాథ్ కోవింద్ కమిటీ కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాలని సిఫారసులు చేసింది సార్. ఏ ఏ రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది సార్ ఈ అంశం ముందుకు వెళ్ళాలంటే?
అంటే రామ్నాథ్ కోవింద్ కమిటీ దాదాపు 20 రాజ్యాంగ సవరణలు చేయాలని చెప్పి, కానీ వీటిలో ఒక 6 ప్రధానమైన రాజ్యాంగ సవరణలు, 6. ఆ 6 ప్రధానమైన రాజ్యాంగ సవరణలు ఏంటంటే, ఒకటి లోక్సభ యొక్క నిర్మాణం గురించి 82వ రాజ్యాంగ సవరణ చెప్పి, అలా డీలిమిటేషన్ గురించి చెప్పి, ఆ లోక్సభ నిర్మాణాన్ని, లోక్సభ ఎన్నికల గురించి వివరించేటటువంటి 82వ నిబంధన, ఆర్టికల్ అంటాం మనం ఇంగ్లీష్లో, దాన్ని ఖచ్చితంగా సవరణ చేయాలి. కారణం ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి జమిలి ఎన్నికలు జరిగినాయి అనుకుందాం కాసేపు. ఒక రాష్ట్రంలో ఎక్స్ అనేటటువంటి రాష్ట్రంలో 2 ఏళ్ళకి అక్కడ ప్రభుత్వం పడిపోయింది. 2 ఏళ్ళు పడిపోతుంది కదా ప్రభుత్వాలు, కారణాలు ఏమైనప్పటికీ సంకీర్ణ రాజకీయాలు పడిపోయింది, లేదా కొంతమంది పార్టీ ఫిరాయించారు, పడిపోయింది.
కారణాలు ఏమైనా?
అప్పుడు ఏం జరుగుద్ది? ఆ ప్రభుత్వం అక్కడ ఎన్నికలు జరగాలి, కానీ జరగదు. మరి 5 ఏళ్ళ దాకా జరగకూడదు కదా ఎన్నికలు.
అవును సార్.
ఒకవేళ ఎన్నికలు జరిపాడు అనుకో, జరుపుతాడు, అప్పుడు 5 ఏళ్ళు ఉండాలి న్యాయంగా అయితే.
అవును సార్.
కానీ అప్పుడు జమిలి కుదరదు. అప్పుడు ఏం చేస్తాడు? 3 ఏళ్లే ఉంచాలి దాన్ని.
అవును సార్.
2 ఏళ్ళు పడిపోయింది, ఎన్నికలు జరిపాడు, 3 ఏళ్లే ఉంచాలి, మళ్ళీ జమిలి ఎన్నికలతో పాటు వెళ్ళాలి.
అవును సార్. అవును. అవును సార్. అవును సార్.
ఇలాంటివి జరగాలంటే కొన్ని రాజ్యాంగ సవరణలు అవసరం అన్నమాట. కాబట్టి 82వ నిబంధన సవరణ చేసి లోక్సభ పదవీ కాలం దీనికి సంబంధించినటువంటి సవరణలు చేయాలి. అలాగే రాష్ట్ర శాసనసభల గురించి వివరించే రాజ్యాంగ నిబంధన 172, దాన్ని కూడా శాసనసభల యొక్క పదవీ కాలం ఎంత ఉండాలి అంటే అనేది అక్కడ ఒక సవరణ చేయాలి. 324వ ఆర్టికల్, 325వ ఆర్టికల్, 326 ఆర్టికల్ అంటే ఇది ఎన్నికల కమిషన్, అంటే మనం ఎలక్ట్రల్ రోల్స్ తయారు చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకి రాష్ట్ర శాసనసభలకి లోక్సభలో ఎన్నికలకి ఒక ఎలక్ట్రల్ రోల్స్ ఉంటుంది, అలాగే స్థానిక సంస్థలకు ఒక ఎలక్ట్రల్ రోల్ ఉంటుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో అలా ఉంది. అన్నిటి కలిపి ఒకే ఎలక్ట్రల్ రోల్ చేయాలంటే, ఎలక్ట్రల్ రోల్ తయారు చేయాలంటే రాజ్యాంగాన్ని సవరణ చేయాలి. కాబట్టి 324, 325, 326 ఈ ఆర్టికల్స్ని సవరణ చేయాలి. అట్లాగే స్థానిక సంస్థల గురించి తెలిపిన ఆర్టికల్స్ 243 అని, 243 అక్కడ కొన్ని నిబంధనలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వీటితో పాటు జరపాలి అంటే అక్కడ కొన్ని సవరణలు చేయాలి. కాబట్టి 82, 172, 325, 326, తర్వాత 243, ఇలా కొన్ని 5-6 ముఖ్యమైన రాజ్యాంగ సవరణలు చేయాలి. అయితే ఈ రాజ్యాంగ సవరణలు చేయాలంటే ఇక్కడ ఇష్యూ ఉందన్నమాట. చాలామంది జరిగేది కాదులే అంటున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేది కారణం, ఈ రాజ్యాంగ సవరణలు చేయాలంటే మనం లోక్సభ ఆర్టికల్ ఉంది కదా 82, అలా 172 శాసనసభ. ఈ ఆర్టికల్స్ సవరణ చేయాలంటే లోక్సభలో 2/3 మెజార్టీ, రాజ్యసభలో 2/3 మెజార్టీతో ఆమోదించాలి. 243 ఉంది, అది కూడా సవరణ చేయాలంటే లోక్సభ 2/3, రాజ్యసభ 2/3తో పాటు సగం రాష్ట్రాల అసెంబ్లీలు కూడా ఆమోదించాలి. కాబట్టి ఇప్పుడు చాలామంది విజ్ఞులు ఏమంటున్నారంటే, నిన్న తులసిరెడ్డి గారు కూడా అదే చెప్పారు. ఆయన ఏమంటాడంటే, ఇవాళ లోక్సభలో 2/3 మెజార్టీ ఇప్పుడు narendramodi ప్రభుత్వానికి లేదు, అత్యవసర మెజార్టీ ఉంది. అట్లాగే రాజ్యసభలో 2/3 మెజార్టీ లేదు, కాబట్టి ఇవన్నీ ఇప్పుడు జరిగే కాదులే అంటున్నారు. కానీ నేనేమంటున్నానంటే కొన్ని చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఆయన రకరకాల ప్రాంతీయ పార్టీలని ఆకట్టుకునేటటువంటి నేర్పరితనం నరేంద్ర మోడీకి ఉంది. వాళ్ళు అవసరమైతే ఈడీని ఉపయోగిస్తారు, ఇంకా అవసరమైతే సిబిఐని ఉపయోగిస్తారు, ఇంకా అవసరమైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని ఉపయోగిస్తారు. ఈరోజు రకరకాల పార్టీల మీద ఎలా ఒత్తిడి తెస్తున్నారు మీ అందరికీ తెలుసు, అది మళ్ళీ చెప్తాను నేను. కాబట్టి ఆ పాయింట్ మీద జరగకుండా ఉండకపోవచ్చు, కానీ ఏదైనా రాజ్యాంగ సవరణ జరగాల్సినవి ఇవి. అది మీకు
ఇప్పుడు మీరు ఆర్టికల్ 82 కావచ్చు, 172 కావచ్చు, పదవీ కాలాన్ని మార్చాలంటున్నారు. అంటే తగ్గించవచ్చా సార్? 5 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళ అట్లా అదే
తగ్గించడం కాదు. ఇప్పుడు ఏముంది అక్కడ? ఆర్టికల్ 82 లోక్సభ పదవీ కాలం 5 ఏళ్ళు, 172 శాసనసభ పదవీ కాలం 5 ఏళ్ళు.
5 ఏళ్ళు
ఇప్పుడు అక్కడ ఏమి చేరుస్తారంటే, ఒకవేళ కొన్ని కారణాల వల్ల 5 ఏళ్లకు ముందే అది కనుక రద్దు అయినట్లయితే ఎన్నికలు జరిగిపి ఆ ఎన్నికల తర్వాత అది ఎంత టైం ఉంటుందో అంత టైమే ఉంటుంది ఆ టెన్యూర్.
ఆ టెన్యూర్ నెక్స్ట్ ఉండే.
ఇప్పుడు 5 ఏళ్ళకు పెట్టారు సార్, 5 ఏళ్ళు కదా మనకు తెలుసు. జమిలి ఎన్నికలు జరిగినాయి, బీహార్ అనే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది. కొన్ని కారణాల వల్ల అక్కడ 2 ఏళ్ళకి ప్రభుత్వం పడిపోయింది, ఎన్నికలు జరపాల్సి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ 5 ఏళ్ళు అనుమతించాడు అనుకోండి, జమిలి ఎన్నికలతో కలవదు అది.
అవును సార్.
కాబట్టి అప్పుడు ఏం చేస్తాడు, 2 ఏళ్ళు గడిచింది కదా, ఈ 3 ఏళ్లే ఉంచుతాడు అనమాట,
సో ఆ జరపబోయే ఎన్నిక పదవీ కాలం 3 సంవత్సరాల పాటు ఉండేలాగా అందులో అమెండ్మెంట్స్ చేయాలి.
అమెండ్ చేస్తాడని. ఆ విధంగా ఉండేటట్టు వాళ్ళు అమెండ్మెంట్స్ చేయబోతారు.
ఇది ప్రభుత్వాలతో పాటుగా అభ్యర్థుల విషయంలో కూడా ఇదే లాజిక్ అప్లై అవుతుందా సార్? ఇండివిజువల్గా అభ్యర్థులు కొంతమంది బై ఎలక్షన్ జరుగుతూ ఉండు, పార్టీ ఫిరాయింపులు కావచ్చు.
మన అంతే కదా. ఇప్పుడు మాకు teacher MLC east west Godavari చనిపోయాడు, ఆయన చనిపోయాడు, 2.5 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు బై ఎలక్షన్ జరుగుద్ది అక్కడ, 2.5 ఏళ్ళే ఉంటుంది అక్కడ
సో అది ఇది ఆ విధంగానే ఉండాలనుకుంటున్నాను.
ఉండాలి.
ఓకే సార్. ఇంకో విషయం సార్, ఇప్పుడు బహుపార్టీ విధానం సంకీర్ణ రాజకీయాలపై ఈ జమిలీ ఎన్నికలు ఏ విధమైన ప్రతికూలతను చూపిస్తాయి సార్?
అదే మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, భారతదేశంలో చారిత్రకంగా బహుపార్టీ వ్యవస్థ ఏర్పడింది.
బ్రిటన్లో అలాగా రెండు పార్టీలు, అమెరికాలో లాగా రెండు పార్టీల వ్యవస్థ ఇక్కడ లేదు. బహుపార్టీ వ్యవస్థ అంటే భారతదేశంలో ఎన్నికల కమిషన్ కొన్ని పార్టీలని జాతీయ పార్టీలుగా గుర్తించి, జాతీయ పార్టీలుగా గుర్తించాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఇక్కడ పెద్ద అవసరం లేదు మనకి. కొన్ని పార్టీలు ప్రాంతీయ పార్టీలు, కొన్ని పార్టీలు రాష్ట్ర పార్టీ. అంటే వాళ్ళ భారతదేశంలో సుమారు రాజకీయ పార్టీలు గుర్తింపు పొందినటువంటి పార్టీలుగా సుమారు 2000 పార్టీలు. అంటే భారతదేశంలో బహుపార్టీ వ్యవస్థ ఉందన్నమాట. రెండో అంశం మనం గుర్తించాల్సింది ఏంటంటే, గతంలో లాగా 1952, 57, 62, 67 లాగా ఒకే పార్టీ డామినేషన్ లేదు ఇవాళ ఇండియాలో.
అవును సార్.
అది మనం అంగీకరించే విషయం. ఇవాళ మొన్న 89 నుంచి 1989 నుంచి 2014 దాకా కేంద్రంలో ఏర్పడిన ప్రభుత్వాలన్నీ సంకీర్ణ ప్రభుత్వాలే, అంటే కోయిలేషన్ గవర్నమెంట్స్ అంటారు. అంటే అనేక పార్టీలు కలిసి ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తాయి.
అవును,
ఇవాళ narendramodi ప్రభుత్వం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ సంకీర్ణ ప్రభుత్వమే. మరి నరేంద్ర మోడీకి ఎన్ని వచ్చినాయి? మనం 2024 240 సీట్లు వచ్చింది. ఒక పార్టీ అధికారంలో పూర్తిగా ఉండాలంటే 272 సీట్లు కావాలి. ఇవాళ narendramodi ప్రభుత్వం వాటి తెలుగుదేశం మీద, జనతాదళ్ యునైటెడ్ నితీష్ కుమార్ మద్దతు మీద ఆధారపడింది. అంటే ఇప్పుడు కొనసాగుతుంది సంకీర్ణ ప్రభుత్వం.
సంకీర్ణ ప్రభుత్వం.
కాబట్టి భారతదేశంలో ఈరోజు సంకీర్ణ రాజకీయాలు ఉన్నాయి, బహుపార్టీ వ్యవస్థ ఉంది, అనేక పార్టీలు ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తుంది. మనం కింద నుంచి పైదాకా చూస్తే రకరకాల పార్టీలు ఇవాళ అధికారంలో. ఇవాళ కేరళలో ఉంది ఎల్డిఎఫ్ అధికారం, ఎల్డిఎఫ్లో 10 పార్టీలు, తమిళనాడులో డిఎంకే ఉంది, తెలంగాణలో congress ఉంది, ఆంధ్రాలో తెలుగుదేశం కూటమి, ఇది కూడా కూటమేగా, ఒరిస్సాలో నవీన్ ఇంకొక bjp గవర్నమెంట్ ఉంది, అలా మహారాష్ట్రలో కూడా కూటమి ప్రభుత్వం, రకరకాల పార్టీలకు చాలా భిన్నమైనటువంటి పరిస్థితులు.
అవును సార్. bjp గవర్నమెంట్ వచ్చింది సార్.
కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం లాంటి దేశంలో జమిలీ ఎన్నికలు అనేటటువంటివి సరైనది కాదు. సంకీర్ణ రాజకీయాలకి జమిలి ఎన్నికలకి, బహుపార్టీ విధానానికి జమిలి ఎన్నికలకి కుదరదు అనేది నిపుణులు చెప్తున్నటువంటి ప్రధానమైన అంశం.
అదేవిధంగా సార్, సమాఖ్య స్ఫూర్తి ఈ విధానానికి జమిలీ ఎన్నికలు ఏ విధంగా విరుద్ధం సార్?
అంటే మెయిన్ ఆర్గ్యుమెంట్ ఇదే. మొన్న హిందూ పత్రిక వాళ్ళు క్యాబినెట్ ఆమోదించాక హిందూ పత్రిక ఒక ఎడిటోరియల్ రాసింది. ఆ ఎడిటోరియల్ హెడ్డింగ్ సైమెంటేనియస్ ఎలక్షన్స్, అంటే సైమెంటేనియస్ అంటే okay sir, simultaneous elections anti federal, అంటే ఫెడరలిజానికి వ్యతిరేకం. ముందు మనం ఫెడరలిజం అంటే ఏంటో తెలుసుకోవాలి. భారతదేశం ఒక సమాఖ్య రాజ్యం.
FEDERAL అంటే ఒక ఫెడరల్ రాజ్యం అన్నమాట. ఫెడరల్ రాజ్యం అంటే అర్థం ఏంటంటే ఆ దేశంలో, అదే దేశంలో అయినా కేంద్రం ఉంటుంది, కేంద్రం ప్రభుత్వం ఉంటుంది, దానికి కొన్ని అధికారాలు ఉంటాయి. రాష్ట్రాలు ఉంటాయి, వాటికి కొన్ని అధికారాలు ఉంటాయి. ఇప్పుడు America best example, federal state. America, Canada, Australia, India ఇవన్నీ కూడా సమాఖ్య రాజ్యాలు అన్నమాట. అంటే ఈ దేశాల్లో ఏం జరిగింది? అధికారాలు విభజించబడినాయి. ఇవి కేంద్రం అధికారాలు, ఇవి రాష్ట్రాల అధికారాలు. ఈ అధికారాలు ఉమ్మడిగా ఉంటాయి కేంద్రానికి రాష్ట్రాలకి.
రాష్ట్రాలు.
కాబట్టి భారతదేశంలో ప్రస్తుతం జరుగుతుంది ఏంటంటే ఫెడరల్ సిస్టంలో భాగంగా అనేక రాష్ట్రాల్లో భిన్నమైన పార్టీలు అధికారంలో ఉన్నాయి. అంటే పార్టీ వ్యవస్థకి దీనికి లింక్ ఉంది కాబట్టి భిన్నమైన పార్టీలు భిన్నమైన ఆలోచనలు కలిగి ఉంటాయి. మరి అలాంటప్పుడు మీరు జమిలి ఎన్నికలు తీసుకొచ్చి ఈ జమిలి ఎన్నికల ద్వారా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకేసారి మీరు ఓటేయండి, ఒకరికే ఓటేయండి అని చెప్పటం పరోక్షంగా అని చెప్పటం. ఇక్కడ ఒక విషయాన్ని మీ దృష్టికి తెస్తాను. narendramodi ప్రభుత్వం ఆలోచన ఏంటంటే జాతీయ స్థాయి అంశాలే ప్రాధాన్యత వహించాలని వాళ్ళ ఉద్దేశం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ ఈ మొత్తం డిస్కషన్. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రజలకు సంబంధించి జాతీయ స్థాయి అంశాలు కొన్ని ఉంటాయి. అంటే జాతీయ స్థాయిలో చర్చించబడే అంశాలు ఉంటాయి కొన్ని, దేశ రక్షణ ఇట్లాంటివి. రాష్ట్ర స్థాయి అంశాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఏ పంటలు పండాలి ఎవరు నిర్ణయిస్తారు? ఈ రాష్ట్రంలో వాళ్ళు నిర్ణయించుకోవాలి.
అవును సార్, అవును సార్.
అలాగే స్థానిక అంశాలు ఉంటాయి. అంటే లోకల్ బాడీస్, స్థానికంగా రోడ్లు ఎలా వేయాలి, ఏం చేయాలి, స్థానికంగా వీధి దీపాలు, లేకపోతే స్థానికంగా అభ్యర్థులు, స్థానికంగా వ్యక్తులు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది జాతీయ స్థాయి అంశాలు వేరు, రాష్ట్ర అంశాలు వేరు, స్థానికమైన అంశాలు వేరు. వాటికి సంబంధించిన అభివృద్ధి ఎలా జరగాలి, ఇదంతా కూడా చర్చ జరుగుతుంది. ఇప్పుడు మన దేశంలో ఏమవుతుందంటే జాతీయ స్థాయి అంశాల మీద చర్చ ఒక లెవెల్లో జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఏదో చైనా మీద దాడులు, లేకపోతే చైనా ఇక్కడ దాడులు, లేకపోతే పాకిస్తాన్తో రిలేషన్స్, ఇతర దేశాలతో రిలేషన్స్, అవి వేరుగా ఉంటుంది. స్థానిక అంశాలు వేరుగా ఉంటున్నాయి, రాష్ట్రపరమైన అంశాలు వేరుగా ఉంటున్నాయి. వాళ్ళు భిన్నమైన పార్టీలు ఓట్లేస్తున్నారు, వేరువేరుగా జరిగింది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఢిల్లీలో 2014 ఎన్నికల్లో లోక్సభ ఎన్నికలు జరిగినాయి. జరిగితే ఢిల్లీలో 7 లోక్సభ సీట్లు ఉన్నాయి, 7 bjpకి వచ్చింది, 7 bjp. అది జరిగిన 3 నెలలకు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. 3 నెలలకు 4 నెలలకు ఢిల్లీ అసెంబ్లీలో 70 సీట్లు ఉన్నాయి. 70లో 67 ఆప్ పార్టీకి వచ్చినాయి, 3 bjpకి వచ్చింది. అంటే ప్రజలు పూర్తిగా 6 నెలల వ్యవధిలోనే భిన్నంగా స్పందించారు.
6 నెలల వ్యవధిలోనే.
అబ్బాయి నీకు అక్కడ వేసాం, ఇక్కడ మాత్రం మేము మా వేరే అంశాలు ఉన్నాయి.
స్థానిక లోకలైజ్డ్.
లోకలైజ్డ్ లేకపోతే ఢిల్లీ సంబంధించి చాలా ఇష్యూస్ ఉంటాయి, మురికి వాళ్ళు అవి ఇవి చాలా భిన్నంగా ప్రవర్తించారు ప్రజలు. కానీ narendramodi ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ఒకేసారి ఎన్నికలు పెడితే ఆ ఎన్నికల నాటికి మనం ఏదో జాతీయ పరంగా ఒక ఎమోషనల్ ఇష్యూ, ఏదో ఉదాహరణకి చైనా మన మీద దాడి చేస్తుందనో, లేదా పుల్వామా దాడులను, లేకపోతే ఇట్లాంటి చాలా చేశాడు ఆయన, లేకపోతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద మనం మందే అది దాన్ని మనం పొందాలను, ఇలాంటి ఒక ఎమోషనల్ ఇష్యూ తెచ్చుకొడితే ఆ టైంకి వెళ్ళే వాటర్ ఒకేసారి వేస్తున్నారు కాబట్టి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు రెండు నాకే వేస్తాడు, ఈ మొత్తం ఈ గొడవ అంతా ఉండదు, ఈ రాజకీయ పార్టీలు ఈ గొడవ అదే ఉద్దేశం ఉందని నాకున్న అభిప్రాయం. కాబట్టి ఇలాంటి ధోరణి మంచిది కాదు. దేశంలో జాతీయ అంశాలు జాతీయ అంశాలే, స్థానిక అంశాలు స్థానిక అంశాలే, రాష్ట్ర స్థాయి అంశాలు రాష్ట్ర స్థాయి అంశాలుగానే ఎన్నికలు జరిగితేనే ప్రజల యొక్క మనోభావాలు వ్యక్తం కావడానికి అవకాశం.
సరే, ఇంతకుముందు మీరు చెప్పున్నారు జాతీయ స్థాయిలో చర్చ, దానితో పాటు అదనంగా నియంతృత్వ వైఖరి కోసం కూడా ఇది జరిపే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా. అంటే దేశంలో అనేక పార్టీలు ఉన్నాయని ఇందాక మనం చెప్పుకున్నాం. బహుపార్టీ వ్యవస్థ ఉంది, ఈ దేశంలో స్వేచ్ఛ ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఉద్దేశం కేంద్రంలో అన్ని రాష్ట్రాల్లో ఒకే పార్టీ ఉండాలని. అది నియంతృత్వమే కదా,
రాజకీయ నియంతృత్వంగా.
రాజకీయ నియంతృత్వమే కదా. అలా ఆలోచనే రాజకీయ నియంతృత్వం. వాస్తవంగా అలా లేకుండానే ఇప్పటికే నియంతృత్వ పద్ధతులు ఆ ప్రభుత్వం అనుసరిస్తుంది. రాష్ట్రాల్లో ఉన్న అధికారంలో ఉన్న పార్టీలను రకరకాల పద్ధతులతో వాళ్ళ ఒత్తిడి తెచ్చి హింస పెడతారు. ఇప్పుడు మనం చూసాం, ఢిల్లీ కేజ్రీవాల్ని జైల్లో పెట్టి, కేజ్రీవాల్ మంత్రులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి, వాళ్ళ మీద కేసులుంటే కేసులు బుక్ చేయండి, ఇంకోటి చేయండి. అవినీతిని మనం సమర్థించడం లేదు, కానీ అందులో కనపడేది కేవలం ఒక పగ సాధింపు ధోరణి కనపడుతుంది ఢిల్లీలో నిర్వహించింది. ఇదే పద్ధతి అనేక రాష్ట్రాల్లో రాష్ట్రానికి ఒక పద్ధతిలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది, అక్కడున్న రాజకీయ నాయకులను ఇబ్బంది పెట్టడానికి. తెలంగాణలో ఒక పద్ధతి అనుసరిస్తుంది, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక పద్ధతి అనుసరిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర గత 5 ఏళ్ళు ఆయన మీద బోల్డు కేసులు ఉన్నాయి కదా, మరి ఎందుకు తీసుకెళ్ళలేదు? తీసుకెళ్ళాలి కదా న్యాయంగా. సిబిఐ కేసులు ఉన్నాయి కదా, అంటే నీకు దోస్తు 5 ఏళ్ళు కూడా, ఇప్పుడు వీళ్ళు దోస్తులు.
సార్,
అలా కేరళ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, అంటే ఇప్పుడు సాధారణమైన పరిస్థితులు ఉంటేనే రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న భిన్నమైన పార్టీలను ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది సార్, ఈ దేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి కొన్ని అడ్వాంటేజెస్, ఎకనామిక్ రిసోర్సెస్ వాళ్ళ చేతుల్లో ఉంటాయి. అంటే ఎక్కువ పన్నుల ద్వారా వచ్చే ఆదాయం ఎక్కువ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది.
ఇప్పుడు జిఎస్టీ రూపంలో మొత్తం పన్నులు వాళ్ళే.
మొత్తం రాష్ట్రాలకు వచ్చే ఆదాయం అన్నది చాలా తక్కువ. ఏ రాష్ట్రానికి ఇవ్వాలని వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. రెండోది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, ఈడీ అని మనం చెప్పుకుంటున్నాం, సిబిఐ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతుల్లో. వీటన్నిటి ద్వారా ఒత్తిడి. నేను మీకు ఒకటే ఉదాహరణ చెప్తున్నాను ధనంజయ రెడ్డి. మాయావతి ఎటువంటి నాయకురాలు ఆవిడ,
చాలా డైనమిక్గా
చాలా డైనమిక్గా మన కళ్ళ ముందు మనం చూసాం. ఇవాళ ఆవిడ గప్చిప్, అలా మాట కూడా మాట్లాడతారు. దానికి ప్రధానమైన కారణం ఆవిడ మీద ఎన్ని కేసులు పెట్టాలో అన్ని కేసులు పెట్టి కాళ్ళు చేతులు ఆడకుండా చేసి, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఆవిడ అలా గమ్మున ఉండే మహిళ కాదు ఆవిడ. నేను ఒక ఉదాహరణ చెప్తున్నా.
అదే
కాబట్టి ఇది రాజకీయ నియంతృత్వం. ఈ జమిలీ ఎన్నికలు జరిగితే మాత్రం రాజకీయ నియంతృత్వానికి దారితీస్తుందని నాకున్న అభిప్రాయం.
సార్, ఒకే ఎన్నిక ఒకే దేశం ఒకే ఎన్నిక ఈ అంశం ముందుకు వెళ్ళటంలో మనకు వెళ్ళొచ్చని కూడా మీరు చెప్తున్నారు. సో ఈ దిశగా మన ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ఎలా పరిరక్షించుకోవాలంటారు సార్?
ఎందుకంటే అంటే narendramodi ప్రభుత్వం, ఇక్కడ మోడీ ప్రభుత్వం, మోడీ కాదు ఇక్కడ bjp. బీజేపీకి ఒక ఐడియాలజీ ఉంది, వాడో సిద్ధాంతం ఉంది. ఈ bjp ఐడియాలజీ ఇదంతా కూడా ఆర్ఎస్ఎస్ నిర్ణయిస్తూ ఉంటుంది ఏం చేయాలి అంటే మనం ఓపెన్గా కనుక మాట్లాడుకోవాలంటే. కాబట్టి ఆ ఓరియంటేషన్లో వాళ్ళకి ఏంటంటే భారతదేశంలో వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. అభిప్రాయాలు ఏంటంటే ఈ దేశంలో ఈరోజు మనం ఒకే ఎన్నిక అంటున్నాం, ఈ ఒకే చాలా వచ్చింది ఇప్పటికే. ఒకే పన్ను ఉండాలి, జిఎస్టీ వచ్చేసి, వీలైతే ఒకే భాష ఉండాలి, హిందీ ఉండాలని వాళ్ళ కోరిక. ఉంటుందా లేదా అది వేరే చర్చ. ఒకే భాష ఉండాలి, ఒకే సంస్కృతి ఉండాలి, వీలైతే ఒకే మతం ఉండాలి. ఇన్ని మతాలు ఏంది వీళ్ళంతా, ఈ ముస్లింలు ఏంది, క్రైస్తవులు ఏంది? ఒకే మతం ఉండాలి, ఒకే భాష ఉండాలి, ఒకే పన్ను ఉండాలి, అందులో భాగమే ఒకే ఎన్నిక ఉండాలి అని చెప్పి. కానీ ఈ ధోరణి ప్రజాస్వామ్యానికి నష్టం. భారతదేశంలో మనం రాజ్యాంగ నిర్మాతలు చాలా చర్చించి, చాలా ఆలోచించి భారత రాజ్యాంగాన్ని రాయటానికి 3 ఏళ్ళు పట్టింది. 3 ఏళ్ళు పట్టడానికి ఒక కారణం ఏంటంటే ప్రతి విషయాన్ని చాలా కూలంకుషంగా చర్చించారు వాళ్ళు. చర్చించి భారతదేశానికి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం సూటబుల్ అని నిర్ణయించారు. ఆ రోజున అంబేద్కర్ కానీ, రాజ్యాంగ పరిషత్ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ వీళ్ళందరూ కూడా. మనకు అధ్యక్ష పాలనా విధానం పెట్టలా. వాస్తవంగా ఇంగ్లాండ్లో పార్లమెంటరీ విధానం ఉంది, ఇంగ్లాండ్తో పోరాడి మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. కాబట్టి మనకు అది పెట్టుకోకూడదు న్యాయంగా, ఎందుకంటే వాళ్ళ మీద పోరాడాం కాబట్టి.
అవును
అమెరికాలో అధ్యక్ష పాలనా విధానం ఉంది. మళ్ళాంటి దేశాల్లో అధ్యక్ష పాలనా విధానం నియంతృత్వానికి దారితీస్తుందని వాళ్ళు ఆలోచించే ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని పెట్టారు. కానీ ఈ రకమైన ధోరణి, ఒకే ఎన్నికలు ఉండాలి, ఒకే పార్టీ ఉండాలి, ఈ రకమైనటువంటి ధోరణి పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి నష్టం కలగజేస్తుంది. కాబట్టి ఈ దేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యం కొనసాగాలి, అది వృద్ధి చెందాలి, అది పరిడి వెళ్ళాలి అంటే మనం డెమోక్రటిక్గా ఆలోచించాలి. ఇలా ఒకే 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 అనే అంశాలను పక్కన పెట్టాలి.
ప్రజలు అల్టిమేట్గా ప్రజలు చరిత్ర నిర్మాత. ప్రజలు స్వేచ్ఛగా ఆలోచించే వాతావరణాన్ని కల్పించి వాళ్ళు ఏమి నిర్ణయిస్తే అది జరుగుతుంది. ప్రజలే కదా. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మనం ఎవరు నిర్ణయించారు? ప్రజలే కదా. అంతకుముందు ఎవరిని? ప్రజలే కదా. కాబట్టి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం వర్ధిల్లటానికి అనుగుణంగా మన ఆలోచన విధానం, రాజకీయ పార్టీల పనితీరు ఉండాలని కోరుతున్నాం.
సార్, సమాఖ్య స్ఫూర్తిని, బహుపార్టీ విధానాలను, అట్ the same time సంకీర్ణ రాజకీయాలను ఈ జమిలీ ఎన్నికలు ఏ విధంగా ప్రభావాన్ని చూపుతాయి అనే అంశం పట్ల ఒక చక్కటి అవగాహన కలిగించి ప్రజల్లో చైతన్యం నింపినందుకు గాను మా SHOAP-TV YouTube channel తరఫున మీకు ధన్యవాదాలు సార్.